టికెట్ రేట్లపై జరుగుతున్న చర్చకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు నిర్మాత SKN. ఇటీవల టికెట్ల రేట్ల పెంపుపై వస్తున్న విమర్శలకు గట్టిగా సమాధానమిచ్చాడు ఆయన. ఈ పెంపు వల్ల నిర్మాతలు తమ జేబులు నింపుకుంటున్నారు అనే ఆరోపణలను ఖండించాడు. రేట్లు పెరుగుతున్నప్పటికీ నిర్మాతలకు చెప్పుకోదగ్గ మొత్తం మిగలడం లేదని ఆయన స్పష్టం చేశాడు. మల్టీప్లెక్స్ల్లో సినిమా చూసే నలుగురు సభ్యులున్న ఒక కుటుంబం పెట్టే మొత్తం ఖర్చులో ఎవరికి ఎంత వాటా వెళ్తుందో వివరించే ఒక డీటెయిల్డ్ ఎనాలసిస్ను ఆయన వెల్లడించాడు. ఈ లెక్కలు చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ప్రేక్షకులు పెట్టే ఖర్చులో అత్యధిక వాటాను పొందుతున్నది నిర్మాత కాదని ఈ గణాంకాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. నిర్మాత SKN ఇచ్చిన లెక్కల ప్రకారం నలుగురు సభ్యులున్న ఒక ఫ్యామిలీ పెట్టే మొత్తం ఖర్చు రెండు వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయల్లో అతిపెద్ద వాటా మల్టీప్లెక్స్లకే దక్కుతోంది. టికెట్ వాటా, ఫుడ్, స్నాక్స్ రూపంలో మల్టీప్లెక్స్లు సంపాదిస్తున్న మొత్తం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఐదు పాయింట్ మూడు మూడు రూపాయలు. ఇది మొత్తం ఖర్చులో ఏకంగా డెబ్బై పాయింట్ తొమ్మిది ఐదు శాతంగా ఉంది. ఇక ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో నూట ఎనభై రెండు రూపాయలు అంటే ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం వెళ్తుంది. బుక్ my show లాంటి ఆన్లైన్ బుకింగ్ ప్లాట్ఫామ్స్ ఆదాయం డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు అంటే మూడు పాయింట్ ఆరు ఒకటి శాతంగా ఉంది. ఇంత ఖర్చు తర్వాత చివరికి సినిమాను నిర్మించిన నిర్మాతకు మిగిలేది కేవలం మూడు వందల డెబ్బై రెండు రూపాయలు. ఇది మొత్తం ఖర్చులో పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం మాత్రమే. ఈ లెక్కలు సినిమా నిర్మాణంలో రిస్క్ తీసుకునే నిర్మాతకు దక్కే వాటా ఎంత తక్కువగా ఉందో తేటతెల్లం చేస్తున్నాయి. ప్రస్తుతం పెరిగిన టికెట్ రేట్ల ప్రభావం ప్రేక్షకులను భారం చేస్తున్నప్పటికీ ఈ పెరిగిన ధరల వల్ల వచ్చే అధిక ఆదాయం కూడా ప్రధానంగా మల్టీప్లెక్స్ నిర్వహణ, పన్నులు, బుకింగ్ ఛార్జీల రూపంలోనే పోతోందని SKN లెక్కలు స్పష్టం చేస్తున్నాయి. టికెట్ రేట్లు పెంచినా అది నేరుగా నిర్మాత లాభంగా మారడం లేదు అనేది ఆయన ప్రధాన వాదన. భారీ బడ్జెట్లతో సినిమాలు నిర్మిస్తున్న నేపథ్యంలో నష్టాలు రాకుండా చూసుకోవడానికి, పెరిగిన నిర్మాణ వ్యయాలు బ్యాలెన్స్ చేసుకోవడానికి మాత్రమే ఈ రేట్ల పెంపు ఉపయోగపడుతుందని, అంతేకాని నిర్మాతలు విపరీతంగా లాభాలు ఆర్జించడం లేదని ఆయన వివరించాడు. ఇక ఇటీవల కాలంలో ఇండస్ట్రీని చుట్టుముట్టిన ఓటీటీ ప్లాట్ఫామ్స్ చర్చ కూడా ఈ సందర్భంలో ప్రస్తావించాలి. డిజిటల్ రైట్స్ ద్వారా కొంత ఆదాయం వస్తున్నప్పటికీ థియేట్రికల్ రెవెన్యూ ఇప్పటికీ సినిమా విజయానికి కీలకంగా ఉంది. అయినప్పటికీ పెరిగిన టికెట్ రేట్ల కారణంగా కొంతమంది ప్రేక్షకులు థియేటర్స్కు దూరమై త్వరగా ఓటీటీలోకి వచ్చే సినిమాల కోసం వేచి చూస్తున్నారు. ఈ పరిణామం నిర్మాతలకు మరింత సవాల్గా మారింది. ఎందుకంటే అధిక నిర్మాణ వ్యయాలు, పరిమిత థియేట్రికల్ వాటా, ఓటీటీ కోసం వేచి చూసే ధోరణి, ఈ మూడు అంశాలు కలిసి సినిమా నిర్మాణం అనేది లాభదాయకత కంటే రిస్క్తో కూడుకున్న వ్యవహారంగా మారుతోందని ఈ లెక్కలు సూచిస్తున్నాయి.